మునగ మా గార్డెన్లో మునగ చెట్లు దాదాపుగా ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ వరకు పెట్టానన్నమాట. ఎందుకు అంటే మునగ ఆరోగ్యానికి చాలా మంచిదని అంటారు కదా. ఇట్లా కొంచెం క్వాంటిటీ ఎక్కువ పెడితే క్వాంటిటీ ఎక్కువ పెడితే మనకు ఎనీ టైం మునక్కాయలు కానీ మునగ ఆకు కానీ ఎనీ టైం మనకు ఉపయోగంలో ఉంటాయి కదా, అందుబాటులో ఉంటాయి కదా అనేసి ఎక్కువ మొక్కలు పెట్టేశాను. ఏపుగా పెరిగాయి చూడండి. దాదాపు ఒక fifteen feet fifteen to twenty feet హైట్లో పెరిగినవి. నాకు ఎనీ టైం క్రాప్ని ఇస్తూనే ఉంటాయి. ఒకటి కాకపోతే ఒకటి అనమాట. ఒకటి కంప్లీట్ కాగానే ఇంకొకటి. ఇదంతా మా గార్డెన్. మా గార్డెన్లో మునగ చెట్లు అన్నీ ఒకవైపు పెట్టాను చూడండి. అది పూత మీద ఉంటుంది. ఒక్కొక్కటి ఎప్పుడు ఎప్పుడు ఒక్కొక్కటి పూత మీద ఉంటుంది, ఒక్కొక్కటి కాపు పైన ఉంటుంది చూడండి. పైన కూడా మళ్ళీ పూత, కింద కాపు కాపు వచ్చేసింది, మళ్ళీ పైన కూడా పూత రెడీగా ఉంది. ఈ మునగ అనేది మూడు వందల రకాల రోగాలను నయం చేస్తుంది అని అంటారు కదా. ఈ మునగాకు నేను ఎప్పటికప్పుడు తెంపుతూ కా అంటే ఆకుపొడి చేసుకొని వాటర్లో కలుపుకొని తాగుతూ ఉంటాను అనమాట. అది అలాగ అలవాటు. ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇదంతా మా గార్డెన్. ఇది జామ మొక్క. ఇంకొక మునగ చెట్టు అక్కడ సైడ్ ఉన్నాయి చూడండి. అక్కడ రెండు ఉన్నాయి. ఆ బకెట్లో ఒకటి ప్లస్ పక్కన టబ్లో ఒకటి ప్లస్ అక్కడ. ఇదైతే చాలా ఒక టూ ఫీట్ పొడవుతోటి ఇస్తుంటుంది కాయలు. ఇది ప్లస్ ఇది, ఇవి ఓల్డ్ మొక్కలు అన్నమాట.